హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఏంటి రుబ్బు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? యాక్చువల్లీ ఇది నిన్న మధ్యాహ్నం అయితే నానబెట్టాను దోశలకనేసి. సాయంత్రం అలాగా రుబ్బేద్దాం అనుకుంటే ఇంకా నిన్న సాయంత్రం నుంచి గాలి తుఫాను, లైట్గా వర్షం పడడం ఆగడం అలా ఉండడం వల్ల ఏంటంటే కరెంట్ అనేది పోయేదన్నమాట. రావడం పోవడం అలా జరగడం వల్ల ఇంకా రుబ్బు అయితే వేయలేకపోయాను. ఇంకా నైట్ కూడా ఇంకా అవ్వలేదన్నమాట. ఇంకా మార్నింగ్ లేవగానే బిట్టుని రెడీ చేసి స్కూల్కి డ్రాప్ చేసి వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే ఇదే పని పెట్టుకున్నాను. ఈవెన్ టిఫిన్ కూడా చేయలేదన్నమాట. తర్వాత చేసుకోవచ్చులే ధీమాగా, ఎందుకంటే మళ్ళీ ఈ గుళ్ళు పాడైపోతాయేమని కొంచెం భయం అనిపించింది. ఓకే బాగానే ఉన్నాయి, ఇంకా లేట్ చేయకూడదని చెప్పేసి గ్రైండ్ చేసేసాను. ఏదన్నా పని ఉందంటే మాత్రం పెండింగ్ అది చేసేంత వరకు కూడా ఫుడ్ కూడా తినబుద్ధి కాదు. ముందు పని అయిపోవాలి, తర్వాత హ్యాపీగా కూర్చొని తినొచ్చు. ఇంకా మిక్స్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేయటమే. నాకు దోశల రుబ్బు ఉంటే మాత్రం చాలా ధీమా అండి. ఎందుకంటే రెండో పూట కూర లేకపోయినా వండుకోవాలని టెన్షన్ లేకుండా వేడివేడిగా అప్పటికప్పుడు చక్కగా దోశలు వేసుకొని చట్నీ చేసుకుంటే సరిపోతుంది.